చేగుంటలోని మోడల్ స్కూల్ ఆవరణలో జరిగిన ఉమ్మడి మెదక్ జిల్లా స్థాయి అండర్ 14, అండర్ 17, అండర్ 19 బాలబాలికల ఫెన్సింగ్ పోటీలకు ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి దాదాపు 300 మంది పైన పాల్గొన్నారు. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా వచ్చిన మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ ఈ పోటీలు ప్రారంభించారు. ఈ పోటీలలో రాష్ట్ర స్థాయికి 72 మంది విద్యార్థులు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా కర్ణం గణేష్ రవికుమార్ మాట్లాడుతూ అండర్ 14 బాలబాలికల ఈ నెల 21, 22, 23 తేదీల్లో మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు జిల్లా పరిషత్ హై స్కూల్లో టోర్నమెంట్ ఉంటుందని, అండర్ 17 బాలబాలికలకు ఈ నెల 23, 24, 25 తేదీల్లో, అండర్ 19 బాలబాలికలకు ఈ నెల 22, 23, 24 తేదీల్లో నెల్లికుదురు పాఠశాలల్లోనే పోటీలు ఉంటాయని ఉమ్మడి మెదక్ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ నాగరాజు, సౌందర్య, శ్రీనివాస్, గణపతి, సమ్మయ్య, కోచ్ కర్ణం గణేష్ రవికుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫెన్సింగ్ రెఫరీలు కరణం మల్లీశ్వరి, కౌండిన్య, అన్నం రవి, స్వర్ణలత, భవానీ, నిశాంత్, శ్రీకాంత్, అంజలిలు పాల్గొన్నారు.
ఈరోజు చేగుంట మండల్లో మన ఎస్జిఎఫ్ది ఫెన్సింగ్ గేమ్ అనేది జరిగింది. దీంట్లో చాలామంది వచ్చారని బాగా ఆడిన వాళ్ళే సెలెక్ట్ అయ్యారు. ఇదే విధంగా మరియు మనం పోయే మరో స్థాయిలో కూడా మంచి విజయాలు సాధించి, మెడల్స్ సాధించి, ఇలాంటి విజయాలు మన మండల్కి కానీ మన స్టేట్కి కానీ ఇంకా రావాలని కోరుకుంటూ, ఇలాంటి విద్యార్థులు ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు కానీ అక్కలు కానీ ఎవరైనా ఉంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్లేయర్ వాళ్ళని ప్రోత్సహించి వారంత స్థాయికి తీసుకురావాలని కోరుకుంటూ ముగిస్తుంది.
చేగుంట మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ ఆవరణలో జరిగిన 69వ జిల్లా స్థాయి ఎస్జిఎఫ్ ఫెన్సింగ్ క్రీడల్లో అండర్ 14, అండర్ 17, అండర్ 19 బాలబాలికల్లో దాదాపు 300 పైన క్రీడాకారులు క్రీడాకారిణులు పాల్గొనగా మంచి ప్రతిభ చూపిన వాళ్ళను రాష్ట్ర పోటీలకు ఎంపిక చేయడం జరిగింది. ఈ పోటీలు అండర్ 14 క్రీడా పోటీలు మహబూబాబాద్ జిల్లాలోని నెల్లికుదురు జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో రేపు ఎల్లుండి అవతల 21, 22, 23లో ఉంటాయి. అలాగే 19 పోటీలు 22, 23, 24 తేదీల్లో ఉంటాయి. అండర్ 17 పోటీలు 23, 24, 25 తేదీల్లో ఉంటాయి. ఈ ఫెన్సింగ్ ఒలింపిక్ క్రీడ కనుక దీన్ని యూజ్ చేసుకుంటే ఉన్నత ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి కావచ్చు, ఉన్నత చదువులకు ఉపయోగపడుతుంది. దీన్ని కూడా అందరూ కూడా యూజ్ చేసుకొని వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇది ఇంతకుముందు మెదక్ జిల్లా నుంచి ఇక్కడ చాలామంది క్రీడాకారులు దాదాపు ఒక 200 పైన ఈ స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగాల్లో కానీ ఉన్నత చదువులు కానీ ఉపయోగించుకొని వాళ్ళు భవిష్యత్తు బంగారు బాటలు వేసుకున్నారు. ఇప్పుడు కూడా అలాగే ఈ క్రీడాకారులు వాళ్ళందరూ కూడా అక్కడ మెడల్స్ కొట్టి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ స్కూల్కి కానీ వాళ్ళ ఊరికి కానీ మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.